హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం రైతు బంధు 5 ఎకరాల వరకు వేశామని మళ్ళీ ఈరోజు అప్డేట్ రావడం జరిగింది. ఎంతవరకు వేసిండ్రు, ఎన్ని ఎకరాల వరకు వేసిండ్రు అనేది ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలంగాణ రైతులకు శుభవార్త, మళ్ళీ వారి ఖాతాల్లో రైతు బంధు జమ. ఫ్రెండ్స్, కొంచెం అవకతవకలు జరిగిన వారి అకౌంట్లో ప్రభుత్వం సరిచేసి మళ్ళీ వారి అకౌంట్లో రైతు బంధు జమ చేయడం అనేది జరిగింది. ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రైతులకు అదిరిపోయే శుభవార్త చెప్పింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మళ్ళీ రైతు ఖాతాల్లో రైతు బంధు చేవేసేందుకు సిద్ధమైంది. సాంకేతిక సమస్యలతో రైతు బంధు సహాయం అందని వారికి తిరిగి ఖాతాలలో నగదు జమ చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ ప్రకటన చేసింది. నిర్వహణలో లేని బ్యాంకు అకౌంట్ నంబర్, బ్యాంకు ఖాతా క్లోజ్ కావడం, ఫ్రీజ్ అవ్వడం లాంటి కారణాలతో పలువురు రైతులలో సహాయం అందలేదని వెల్లడించింది వ్యవసాయ శాఖ. అంటే కొన్ని బ్యాంకులకు ఐఎఫ్సి కోడ్ లాంటి ప్రాబ్లాలు, బ్యాంకులు ఫ్రీజ్ కావడం, మనం వాడుకోలేకున్నతో అదే మూసివేయడం జరుగుతుంది, అకౌంట్ క్లోజ్ చేయడం జరుగుతుంది. దాంతో ప్రభుత్వం మనకు రైతు బంధు వేసిన అవి రిటర్న్ పోవడం జరిగిందని అర్థం. రైతు బంధు మనీ రిటర్న్ బ్యాంక్ అధికారులతో సంప్రదించి ఖాతా వివరాలు సెర్చ్ చేసిన తర్వాత రైతుల ఖాతాలకు డబ్బులు జమ చేస్తామని పేర్కొంది. కాగా నిన్నటి నుంచి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. కొంతమంది రైతులకు రైతు బంధు వేసిన తర్వాత వెనక్కి తీసుకుంది రేవంత్ రెడ్డి సర్కార్. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 30 నుంచి 40 వేల మంది రైతులకు వెనక్కి వెళ్ళిందంట. దీంతో రైతన్నలు గగ్గోలు పెట్టారు. ఈ తరుణంలో దిగొచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ వారి ఖాతాలలో రైతు బంధు వేస్తామని ప్రకటన చేసింది. ఫ్రెండ్స్, అర్థమైందిగా ఫ్రెండ్స్? మరో అప్డేట్తో మీ ముందుంటా. Please do subscribe.